మనకి న్యూస్ పేపర్స్లో అందినటువంటి సమాచారం ప్రకారం మనం అన్ని దినపత్రికలు అంటే ఒకటి రెండు అని కాదు, మనకి మిగిలినటువంటి ఇప్పుడు మనకి ఈనాడు, సాక్షి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి మరియు ఇంగ్లీష్ పేపర్లు అయినటువంటి డీసీ డెక్కన్ క్రానికల్ ఇటువంటి వాటిల్లో వచ్చినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ విషయాలు, కామన్గా ఉన్నటువంటి విషయాల్ని కొన్ని అంశాలు మనం చూద్దాం. ఒక 10 to 15 minutes అనేవి మనకి ఈ యొక్క బిట్స్ అనేవి తప్పనిసరిగా ఉపయోగపడతాయి. ఫస్ట్ పాయింట్ చూద్దాం. పహల్గామ్ కేసు ఎన్ఐఏ చేతికి. ఇక్కడ మనకి ఈ యొక్క ఫస్ట్ పేజీలోని యొక్క డేటా ఇవ్వడం అనేది జరిగిందంటే మనకి ఇటీవల కాలంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. ఈ యొక్క ఉగ్రవాదులు 21 మందిని, మన భారతీయుల్ని 21 మందిని కాల్చి చంపేయడం అనేది జరిగింది. విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. దానికి సంబంధించి భారతదేశ వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మంది వ్యతిరేకత చూపించడం అనేది జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆ కేసును రీసెంట్గా నిర్ణయం చేశారంటే మనకి అది ఎన్ఐఏ చేతికి అప్పచెప్పడం అనేది జరిగింది. చూద్దాం. ప్రత్యక్ష సాక్షులను విచారిస్తున్నటువంటి దర్యాప్తు సంస్థ దాడి ప్రదేశంలో ఆధారాల కోసం అన్వేషణ, కాల్పుల వీడియో సాక్ష్యం లభ్యం, రాజ్నాథ్ సిడిఎస్ భేటీ, పహల్గామ్లో బైసరన్లో జరిగిన ఉగ్రవాద కేసు దాడి కేసు దర్యాప్తును జాతీయ దర్యాప్తు సంస్థ, ఇప్పుడు మనకి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అని చెప్పేసి అంటాం. దాన్ని మనం ఏమంటామంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇక్కడ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అప్పచెప్పడం అనేది జరిగింది. జాతీయ దర్యాప్తు సంస్థకి ఈ యొక్క కేసును అప్పచెప్పడం జరిగింది. 28 మంది పర్యాటకులను హతమార్చిన ఘటనపై కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు కేసు నమోదు చేసినటువంటి ఎన్ఐఏ. ఇది మనం ఇక్కడ చూసినట్లయితే ఈ విషయం అంతా కూడా ప్రజెంట్ ఎన్ఐఏ చేతుల్లోకి వెళ్ళిపోయింది మొత్తం అంతా కూడా, కేసు అంతా కూడా. ఇప్పుడు ఈ యొక్క జాతీయ దర్యాప్తు సంస్థ ఈ విషయాన్ని చాలా కూలంకుషంగా దర్యాప్తు చేసి ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, దాని ప్రధాన కారకులు ఎవరు, దాని యొక్క అంశం ఏంటి, మొత్తం అంతా కూడా డేటా అంతా కూడా ఈ యొక్క ప్రభుత్వానికి అందజేయడానికి సిద్ధంగా ఉంది. ఉగ్రవాద వ్యతిరేక దళానికి చెందినటువంటి ఐజీ, డిఐజీలు, ఎస్పీలు దర్యాప్తు బృందాలకు నేతృత్వం వహిస్తారు. అసలు ఈ ఉగ్రవాదం ఎందుకు జరిగింది, ఎందుకు కాల్పులు జరపాల్సి వచ్చింది, ఈ కాల్పులు వెనకాల ఎవరున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఐజీ, డిఐజీ, ఎస్పీలు వీళ్ళందరూ కూడా కలిపి ఒక బృందంగా ఏర్పడి దీన్ని అంశాన్ని ఛేదించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రత్యక్ష సాక్షుల్ని బృందం విచారిస్తున్నాయి. బాధితుల యొక్క బంధువుల యొక్క వాగ్మూలను కూడా ఇవి తీసుకోవడం జరుగుతుంది. ఉగ్రవాదుల దాడుల తీరుపై, వారి యొక్క దాడుల తీరుపై ఆధారాల కోసం ప్రవేశ నిష్క్రమణ మార్గాలను దర్యాప్తు బృందాలు పరిశీలిస్తున్నాయి. అంటే ఎలాగ ఎంటర్ అయ్యారు, ఎలాగ ఎగ్జిట్ అయ్యారు, ఎలా వచ్చారు, ఎలా వెళ్తున్నారు, అసలు ఎలా జరిగింది అనే విషయాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించడం అనేది జరిగింది. బుధవారం నుంచి అవి ఘటనా స్థలంలోనే ఉన్నాయి.
ఆధారాల కోసం అన్వేషిస్తున్నాయి. ఉగ్రవాదుల కుట్రను సంబంధించి ఆధారాలు ఏమైనా లభిస్తాయని ఆ ప్రాంతాన్నంతా కూడా ఎన్ఐఏ జల్లెడ పడుతుంది. ఐజీ, డిఐజీ, ఎస్పీలు, మన భారతదేశానికి చెందినటువంటి ప్రముఖమైన అధికారులందరూ కూడా ఆ ప్రాంతాన్నంతా కూడా జల్లెడ పడడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా ఒకటి మాత్రం దీని వెనకాల ఖచ్చితంగా పాకిస్తాన్ హస్తం అనేది ఉంది అనే విషయం మనందరికీ కూడా తెలుసు. సరే, ఏది ఏమైనప్పుడు కూడా నిన్న జరిగినటువంటి సమావేశంలో ఈ యొక్క కేసును ఎన్ఐఏకి చెప్పడం అనేది నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అప్పచెప్పడం అనేది జరిగింది. ఇది ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం. 25 రోజులు 50,000 సీనియర్ సిటిజన్ కార్డులు. ఇక్కడ ఇటీవల కాలంలో సీనియర్ సిటిజన్షిప్కి సంబంధించినటువంటి అప్లై చేసుకోండి. ఎవరైనా సరే 60 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు సీనియర్ సిటిజన్షిప్ కార్డులకు అప్లై చేసుకోండి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఈ యొక్క అప్లికేషన్స్ వెల్లువెత్తడం జరుగుతుంది అని చెప్పేసి ఈ పేపర్లో రావడం అనేది జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా దరఖాస్తుల వెల్లువ, గతంలో ఎన్నడూ లేని విధంగా దరఖాస్తుల వెల్లువ. ఈ కార్డును హోదాగా భావిస్తున్నటువంటి వృద్ధులు ఇది ఒక హోదాగా భావిస్తున్నారు. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ ప్రైవేటు సేవలు పొందేందుకు 60 ఏళ్లు నిండిన వృద్ధులకు గుర్తింపుగా ఉండే సీనియర్ సిటిజన్ కార్డుకు గతంలో ఎన్నడూ లేని విధంగా దరఖాస్తుదారులు వెల్లువెత్తుతున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క దరఖాస్తుదారులు వెల్లువెత్తడం అనేది జరుగుతుంది. ఈ కార్డును వృద్ధులు తమ హోదాగా భావిస్తూ తీసుకునేందుకు ముందుకు వస్తున్నారు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమ కార్యక్రమాలకు దరఖాస్తులు వెల్లువెత్తాయి. అదేవిధంగా వృద్ధులకి, తర్వాత దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవన్నీ కూడా వృద్ధులు కూడా వీళ్ళు కూడా దివ్యాంగులు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిజికల్ దరఖాస్తులు అంటే ఫిజికల్గా వెళ్ళి వాళ్ళు దరఖాస్తు చేసుకున్నటువంటి అంశంలో వాళ్ళందరూ కూడా బారులు తీరి అప్లై చేసుకోవడం. నెక్స్ట్ విత్ ఇన్ 1 వీక్లో మీకు కార్డులు ఇష్యూ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం కూడా జరుగుతుంది. కానీ as early as possible 1 week అంటే కానీ దాటొచ్చు, కానీ 1 వీక్ కంటే కొంచెం ఎక్కువ టైం తీసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క కార్డు అనేది తప్పనిసరిగా ఇవ్వడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. సీనియర్ సిటిజన్షిప్ కార్డు, ఆ కార్డు పేరు ఏం పేరంటే సీనియర్ సిటిజన్షిప్ కార్డు. గ్రామ వార్డు సచివాలయంలో కొత్తగా సర్వీసు దీన్ని తీసుకురావడం అనేది ప్రత్యేకమైన విభాగం దానికి ఏర్పాటు చేశారు. గ్రామ సచివాలయాల్లో ప్రత్యేకమైనటువంటి విభాగం దానికి ఏర్పాటు చేశారు. మరియు మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాల్లోనూ పొందే అవకాశాన్ని కల్పించింది. మీరు ఒకవేళ ఈ గ్రామ వార్డు సచివాలయానికి రాలేకపోయినట్లయితే మీ సేవ ద్వారా కానీ ఇంటర్నెట్ కేంద్రాల్లో కానీ ఈ యొక్క కార్డుని పొందేటటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది.
ఈ నెల 1వ తేదీ నుంచి ప్రభుత్వం కొత్త సర్వీసును తీసుకురాగా గడిచిన 25 రోజుల్లో 52,000 మంది సీనియర్ సిటిజన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. అదే మన హెడ్డింగ్ ఇక్కడ. మనకేమంటే 25 రోజులు 50,000 మంది అంటే 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేసాం. ఈ 1 నుంచి 25th లోపల కనుక లెక్కేసుకున్నట్లయితే 52,000 మంది వృద్ధులు అప్లై చేసుకోవడం అనేది జరిగింది. అయితే ఇప్పటికే వాళ్ళు ఒక 50,000 మందికి కార్డును జారీ చేయడం అనేది కూడా జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనకి ఈ యొక్క కార్డుని ఈ వృద్ధులు ఉన్నారు. సో ఎవరైతే ఓల్డ్ పర్సన్స్ ఉంటారో, సిటిజన్స్ ఉంటారో వీళ్ళందరూ కూడా దీనిని ఒక హోదాగా భావిస్తున్నారు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. భస్మాసుర హస్తం. ఇది ఈరోజు వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్లో, న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్. ఉగ్రవాదాన్ని జాతీయ విధానంగా మార్చుకున్న పాకిస్తాన్ దక్షిణాసియాలో శాంతి సుస్థిరతలకు ప్రథమ శత్రువుగా ఇక్కడ మనకి పరువు మార్చింది. ఇక్కడ మనకి ఏంటంటే ఇది దక్షిణాసియా ప్రాంతంలో శాంతి సుస్థిరత లేకుండా చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి దేశం పాకిస్తాన్ అని చెప్పేసి ఈరోజు ఒక ఎడిటోరియల్ రావడం జరిగింది. ఇది భస్మాసుర హస్తాన్ని ప్రదర్శిస్తుంది. తన ప్రాపకంలోని ముష్కర మొక్కలు ఇండియాలో తరచూ నెత్తుటేళ్లు పారిస్తున్న అబ్బెబ్బే నాకేమీ తెలియదు అని దాయాది దేశం బొకాయిస్తుంటుంది. అదేమంటుందంటే తన పెంచి పోషించినటువంటి మూకలు, అంటే పాకిస్తాన్ పెంచి పోషించినటువంటి ఈ యొక్క ఉగ్రవాదులు భారతదేశంలో అనేక రకమైన దుశ్చర్యలు చేపడుతూ ఉంటారు. కానీ పాకిస్తాన్ ఏమంటుందంటే నాకేమీ తెలియదు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. పహల్గాం పైశాచిక కాండపై పాక్ అలాగే నాలుక మడతేసింది. అదేవిధంగా పాక్ కూడా ఏమంటుందంటే నాకేమీ తెలియదు, ఆ విషయం నాకు ఎటువంటి సంబంధం లేదంటారు. కానీ ఉగ్రవాదులను ముద్దు చేసే ఇస్లామాబాద్ పిదప బుద్ధుల గురించి అక్కడ నాయకులు అప్పుడప్పుడు బయట పెడుతూ ఉంటారు. 40,000 మంది దాకా సుశిక్షితులైనటువంటి టెర్రరిస్టులకు తమ దేశం నెలవని పాకిస్తాన్ ప్రధానిగా ఇమ్రాన్ ఖాన్ అప్పట్లో అంగీకరించారు. ఒకనొకప్పుడు ఇమ్రాన్ ఖాన్ చెప్పాడు, ఏమని చెప్పారంటే సుమారు మా పాకిస్తాన్లో 40,000 మంది శిక్షణ పొందినటువంటి టెర్రరిస్టులు ఉన్నారు అని చెప్పేసి అని ఒకప్పుడు ఇమ్రాన్ ఖాన్ చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి అదే విషయాన్ని ఇక్కడ మనం మెన్షన్ చేశాం. పాకిస్తాన్ ప్రధానిగా ఉన్నటువంటి ఇమ్రాన్ ఖాన్ ఏమన్నారంటే సుమారుగా 40,000 మంది టెర్రరిస్టులు శిక్షణ పొంది మా పాకిస్తాన్లో ఉన్నారు అని చెప్పేసి అని ఇమ్రాన్ ఖాన్ అప్పట్లో ప్రకటించడం అనేది జరిగింది. అంతర్జాతీయ ఉగ్రవాది హఫీజ్ సయీద్ని సార్ అని సంబోధించి నరరూపరాక్షసుల పట్ల తమ అవాంఛ ప్రేమను ఆయన నిర్లజ్జగా బహిరంగంగా ప్రదర్శించారు. అమెరికా, పశ్చిమ దేశాల కోసమే దశాబ్దాలుగా తాము ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నట్లు పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ తాజాగా మరోసారి ఒప్పుకున్నారు. ఏమన్నారంటే, మా దగ్గర ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళు ఎందుకు పెంచి పోషిస్తున్నాము, కేవలం అమెరికాకు వ్యతిరేకంగా మేము పెంచి పోషిస్తున్నాము అని చెప్పేసి అని చెప్పుకోవడం జరిగింది. తద్వారా ఉగ్రవాదాన్ని నెత్తిన మోపే పాకిస్తాన్ వికృత స్వభావాన్ని ఆయన చాటి చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా ఏమంటారు, మాకేమీ తెలియదని చెప్తున్నారు, కానీ వాళ్ళు మాత్రం ఉగ్రవాదుల్ని పెంచి పోషించి ప్రపంచం మీదకి వదలడం అనేది జరుగుతుంది. ముష్కరులను సంకనెక్కించుకోవడం వల్ల తాము నష్టపోతున్నామని బావాజీ ముసలి కన్నీరు కారుస్తున్నారు. ఇక్కడ మనకి ఏంటంటే మరలా ఓ పక్కనే ఈ యొక్క ఉగ్రవాదం వల్ల మేము చాలా నష్టపోతున్నామని మొసలి కన్నీరు కార్చడం అనేది జరుగుతుంది. గతంలోనూ పలువురు పాక్ నేతలు ఇలాగే గుండెలు బాదుకున్నారు, కానీ విషసర్పాలకు పాలు పోయడం ఇస్లామాబాద్ ఎప్పుడూ మానలేదు. ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క ఉగ్రవాదులు ఉంటారో ఈ యొక్క ఉగ్రవాదులని విషసర్పాలకి వీళ్ళు ఎప్పుడు కూడా పాలు పోసి వాళ్ళని పెంచడం అనేది పాకిస్తాన్ యొక్క నైజము. ఆ యొక్క నైజంలో భాగంగా వాళ్ళు ఆ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి మనలాంటి ఇరుగు పొరుగు దేశాల మీదకి వాళ్ళని పంపి మన దేశంలో రక్తపు టేళ్లు పారిస్తున్నటువంటి సంఘటనలో మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ డేటా అంతా కూడా ఈరోజు ఎడిటోరియల్లో, ఈనాడు ఎడిటోరియల్లో వచ్చినటువంటి అంశాన్ని మేము ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. నెక్స్ట్ అంశం చూద్దాం. అమెరికా మాట తప్పితేనే, ఇక్కడ మనకి అమెరికా మాట తప్పింది. అమెరికా మాట తప్పింది ఏంటంటే ట్రంప్ గారికి, డొనాల్డ్ ట్రంప్కి పర్యావరణ పరిరక్షణ పట్ల అంత ఆసక్తి అనేది లేదు, ఆయన చేసినటువంటి గతంలో ఫస్ట్ టైం ఆయన అయినప్పుడు కూడా, ఫస్ట్ టైం ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయినప్పుడు కూడా ఈ యొక్క పర్యావరణంపై ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపించలేదు. అలాగే పారిస్ ఒప్పందం నుంచి కూడా వైదొలగడం కూడా జరిగింది. సరే, ఆ డేటాని ఈరోజు న్యూస్ పేపర్లో ఇచ్చారు, చూద్దాం ఒక 2 నిమిషాలు. పర్యావరణ పరిరక్షణ పట్ల ఆసక్తి లేని డొనాల్డ్ ట్రంప్ అమెరికాను ప్యారిస్ ఒప్పందం నుంచి తప్పించేశారు. అదే విషయం ఇప్పుడు మనకి ప్యారిస్ ఒప్పందం నుండి మళ్ళీ ఆయన అమెరికాని తప్పించేయడం అనేది జరిగింది. ఈ పరిణామం దక్షిణార్ధగోళంలోని వర్ధమాన దేశాలకు ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే వాతావరణ పరిరక్షణ కోసం అవి అంతర్జాతీయ సాయంపైన ఎక్కువగా ఆధారపడతాయి. తాజా పరిణామంతో వారికి 10% మేర ఆర్థిక వనరులు తగ్గుసుకుపోతున్నాయి. పారిస్ ఒప్పందం నుంచి వాషింగ్టన్ వైదొలగడాన్ని చాలామంది ప్రతికూల పరిణామంగా విశ్లేషిస్తున్నా ఎలాంటి భయాలకు హేతుబద్ధత లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. 2017లో ట్రంప్ తొలిసారి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పారిస్ ఒప్పందం నుంచి అమెరికాను తప్పించడం అనేది జరిగింది. మీరు 2017లో కూడా, 2017లో కూడా ట్రంప్ ఏం చేశారు అంటే తను పారిస్ ఒప్పందం నుంచి తప్పుకోవడం అనేది జరిగింది. 2017లో ఫస్ట్ టైం ప్రెసిడెంట్గా అయినప్పుడు.
అప్పుడు వాతావరణ పరిరక్షణ స్ఫూర్తి బలహీనపడటానికి బదులు మరింత బలోపేతమైంది. మరోవైపు వాతావరణ పరిరక్షణ ఉద్యమం అమెరికాపై ఆధారపడకుండా స్వతంత్రంగా మరింత ప్రభావవంతంగా కొనసాగుతూ వచ్చింది. భవిష్యత్తులోనూ అది మరింత జవాబుదారీతనం, నిబద్ధత కలిగిన ఉద్యమంగా పరిణమిల్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిమితుల నేపథ్యంలో నవ్యతతో కూడుకున్న కొత్త పద్ధతులు ఆవిష్కృతమవుతాయి అని చెప్పేసి నిపుణులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమెరికా వైదొలగినంత మాత్రాన, పారిస్ ఒప్పందం నుండి అమెరికా వైదొలగినంత మాత్రాన మనకు నష్టపోయేది ఏమీ లేదు. మరలా మనమెంత మిగతా దేశాలన్నీ కూడా కలిపి మొత్తం అందరూ కూడా ఎవరైతే పారిస్ ఒప్పందంలో ఒక నిబద్ధత కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయి చేయి కలిపినట్లయితే మన యొక్క ఆశయాన్ని మరింత త్వరగా సాధించుకోవచ్చు అని చెప్పేసి అని ఈరోజు దాని యొక్క ఒక ఆర్టికల్ని ప్రచురించడం అనేది జరిగింది. హెడ్డింగ్ ఏం పెట్టారంటే, అమెరికా మాట తప్పితేనేమి, అమెరికా మాట తప్పితే తప్పింది, మనందరం కలిపి మనం అనుకున్న దాన్ని సాధిద్దాం. ఇప్పుడు మనకి పారిస్ ఒప్పందంలో మనందరం కలిపి ఏమనుకున్నామో ఆ విధంగా పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్రపంచాన్ని కాపాడదాం, మానవాళిని కాపాడదాం, జీవరాశిని కాపాడదాం అనేటువంటి ఉద్దేశంతో అందరూ కట్టుబడి ఉందామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్. కానీ అమెరికా ఏమంటుందంటే, ప్యారిస్ ఒప్పందం నుంచి నేను పక్కకి వెళ్ళిపోతున్నాను, ఇక్కడ నుంచి నేను డొనేషన్లు ఇవ్వను, ఇక్కడ నుంచి నేను ఎటువంటి ఆర్థిక సహకారం చేయను అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. సరే, ఏదేమైనప్పుడు కూడా అమెరికా మాట తప్పితేనే వెళ్ళిపోతేనే నష్టం లేదు, మనందరం కలిసికట్టుగా ఉందామని చెప్పేసి అని చెప్పేటటువంటి ఆర్టికల్ ఇది. తర్వాత ఇంకా మనకు లాస్ట్ ఆర్టికల్, లాస్ట్ అంశంగా ఒక 2 minutes. Kailasa పర్వతయాత్రకు పచ్చజెండా. ఇక్కడ మనకి ఇప్పటివరకు అసలు పుష్కరులు కూడా అక్కడ ప్రధాన కాశ్మీర్ తెగబడ్డానికి కారణం ఏంటంటే ఆ వైపు నుంచి వెళ్ళేటువంటి కైలాసనాథ యాత్రకు వెళ్ళేటువంటి వాళ్ళ భక్తుల మీద వీళ్ళు గురిపెట్టి అక్కడ కాల్పులు జరపాలనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. దాని ముందు అసలు ఆ యొక్క కైలాస యాత్రని డిస్మాండిల్ చేయాలంటే దాన్ని అక్కడ ఆ యొక్క రద్దీని తగ్గిద్దాం, లేదనుకుంటే దాన్ని భయభ్రాంతులు చేద్దాం, ఆ వచ్చేవాళ్ళని భయభ్రాంతులు చేద్దాం, ముందునే భయపెడదాం అనే ఉద్దేశంతో ఇలా కాల్పులు జరుపుంటారు. సరే, సెకండరీ. సరే, ఏదైనప్పుడు కూడా ఇప్పుడు చైనాకి మనకి జరిగినటువంటి ఒప్పందంలో భాగంగా ఇప్పుడు కైలాస యాత్ర వెళ్ళడానికి మనకి మార్గం సుగమం అయింది, హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఒక వే మనకి జస్ట్ చైనా నుంచి చైనా మీదుగా ఒక భాగం ఉంది, మనకు భారతదేశంలో ఎంటర్ అయ్యి భారతదేశం నుంచి చైనా వెళ్ళి మళ్ళీ మన కైలాసనాథ దేవాలయానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి చైనా ఏమైందంటే పచ్చ జెండా ఊపింది. సరే, మీరు వెళ్ళడానికి మేము అంగీకరిస్తాం, మా భూభాగం నుంచి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, మరలా వచ్చేయండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆ సమావేశం గురించి ఒక 2 నిమిషాలు. ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రాలైన కైలాస పర్వతం, మానస సరోవరాల సందర్శనకు అడ్డంకులు తొలగాయి. ఇక్కడ మనకి అడ్డంకులు అనేవి తొలగిపోయాయి.
చైనా భూభాగం గుండా, ఇప్పుడు చెప్పాను కదా నేను, చైనా భూభాగం గుండా పర్యటన సాగించేందుకు యాత్రికులకు అనుమతి లభించిందని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి జైస్వాల్ ఇటీవల ప్రకటించారు. జైస్వాల్ ఇటీవల ప్రకటించారు. ఏమని ప్రకటించారంటే, చైనాకి మనకి మాటలు జరిగినాయి, ఆ మాటల్లో ఆ యొక్క అంగీకారం కుదిరింది. ఈ పరిణామాన్ని భారత్ చైనాల మధ్య సయోధ్యకు సూచనగా భావిస్తున్నారు. కాబట్టి చైనా మరియు భారత్ రెండు కూడా సయోధ్యతో మెలుగుతున్నాయి అనేటువంటి అంశానికి ఇది ఒక సూచిక అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. భారత్ చైనాల మధ్య సంప్రదింపులు, సమన్వయ సాధన కోసం పనిచేసే యంత్రాంగం ఇటీవల నిర్వహించిన 33వ సమావేశంలో కైలాస మానసరోవర యాత్ర అంశం అనేది ప్రస్తావనకు రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క 33వ సమావేశంలో 33వ సమావేశంలో ఈ యాత్రకు సంబంధించినటువంటి అంశాలను ఇద్దరు కూడా అనేక విషయాలు చర్చించారు. దాంట్లో ప్రముఖంగా ఈ యొక్క కైలాస యాత్ర గురించి, కైలాస పర్వతం మరియు మానసరోవర యాత్ర దాని యొక్క దాని గురించి చర్చించారు. చైనా చాలా సానుకూలంగా స్పందించింది. కాబట్టి ఇది మనకి చైనాకి సయోధ్యకు సూచనగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకేంటంటే మనకి నిర్మాణాత్మక సానుకూల వాతావరణంలో సాగిన ఈ సంప్రదింపులు వాస్తవాధీన రేఖ దగ్గర నెలకొన్న పరిస్థితిని సమగ్రంగా సమీక్షించాయని విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. ద్వైపాక్షిక సంబంధాలు సాఫీగా సాగాలంటే సరిహద్దుల వెంబడి శాంతి పరిడవిల్లడం ఎంతో అవసరం. నిరుడు డిసెంబర్లో బీజింగ్లో జరిగిన ప్రత్యేక ప్రతినిధుల సమావేశంలో ఇండియా చైనా సరిహద్దు విషయంలో తీసుకున్న నిర్ణయాలకు కార్యరూపం ఇచ్చేందుకు తగిన చర్యలు, ప్రతిపాదనలపై ఇరుపక్షాలు దృష్టి సారించాయి. లక్ష్య సాధన కోసం అవసరమైన దౌత్య సైనిక యంత్రాంగాలను కొనసాగించడంతో పాటు వాటిని బలోపేతం చేయడానికి ఇరుపక్షాలు అంగీకరించాయి. నదీ జలాలు, కైలాస మానసరోవర యాత్ర పునరుద్ధరణ విషయంలో సరిహద్దు వెంబడి పరస్పర సహకారం పెంపొందించుకోవాలని ఈ సందర్భంగా నిర్ణయించినట్లే విదేశాంగ తెలియజేసింది. కాబట్టి ఇక్కడ మనకి విదేశాంగ ఏం చెప్తుంది అంటే, ఇద్దరం కూడా అంగీకరించాము, చైనా కూడా సానుకూలంగా స్పందిస్తుంది. కాబట్టి ఈ యొక్క సరిహద్దు వెంబడి ఎటువంటి ఇబ్బందులు లేవు, రాబోయే రోజుల్లో వాళ్ళకే మనకి చైనాకే మనకి మంచి సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఈ డేటా అంతా కూడా ఈరోజు మనకి న్యూస్ పేపర్లో అందినటువంటి అంశాలు. సరే, ఇక్కడ మనకి ఈరోజు డిస్కస్ చేసిన అంశాల్లో కైలాస పర్వతయాత్రకు పచ్చజెండా అనేటువంటి అంశాన్ని డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అమెరికా ప్యారిస్ ఒప్పందం నుంచి వైదొలిగినప్పటికీ కూడా మనకి ఇబ్బంది లేదు, 2017లో ట్రంప్ వైదొలిగాడు, మళ్ళీ ఇప్పుడు కూడా వైదొలుగుతున్నామని చెప్పేసి ప్రకటించాడు. అయినప్పటికీ కూడా మనందరం కలిసికట్టుగా ఉందామని చెప్పేసి మిగతా దేశాలు ప్రస్తావించడం అనేది జరిగింది. అంతేకాకుండా భస్మాసుర అస్త్రం అనేటువంటి విధానాన్ని ఒక ఆర్టికల్ రూపంలో చెప్పడం జరిగింది. ఈ యొక్క ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ అనే అంశాన్ని డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ సీనియర్ సిటిజన్ కార్డులకి వెల్లువెత్తుతున్నటువంటి దరఖాస్తులు అవి డైరెక్ట్గా పొందొచ్చు, లేదనుకున్నట్లయితే మీ సేవ ద్వారా లేదా ఇంటర్నెట్ సెంటర్ ద్వారా కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్షిప్ కార్డులని పొందవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పహల్గామ్ కేసుని ఎన్ఐఏ నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి అప్పచెప్పడం అనేది జరిగింది. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి అప్పచెప్పడం అనేది జరిగింది. ఈ డేటా అంతా కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా ఇటువంటి డేటాని తెలుసుకోవాలి. మా కామన్గా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క డేటాని తెలుసుకోవాలి. పేపర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ విషయాలని కూడా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. యాక్చువల్గా రెగ్యులర్గా 11 o'clock కల్లా మనకి ఈ సెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఒక 15 minutes, around 15 minutes అనేది ఈ యొక్క సెషన్ ఉంటుంది. తర్వాత మిగిలినటువంటి క్లాసెస్ అనేవి ఉంటాయి. ఓకే, మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నట్లయితే తప్పనిసరిగా మన HARSHITH INSTITUTEని ఒక్కసారి ఫాలో అవ్వండి. Thank you very much. All the best.